రోజూ ఏంటి బాబు మాకు టార్చర్ ఆ నిన్నే ఆహా సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటాయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో మాపోయాడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే అయ్యో హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియన్ హాయ్ దర్ని హౌ ఆర్ హాయ్ అంకుల్ హాయ్ అంకుల్ చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదో ఒకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి ఎక్కడ తెప్పించారు అంకుల్ జస్ట్ నౌ ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ రీడింగ్ ఇక్కడ ఉందా యు నో వాట్ హి ఇస్ ఎగ్జాక్ట్లీ లైక్ యు అక్షరం కనబడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను ష్యూర్ దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండం పదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడోజు నువ్వు పార్సలే మేడం తినడానికి పార్సల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్ పెట్టరు అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పంప్లెట్ వేయద్దని పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది కొట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూమ్లో జారి పడమంటవా ఇష్టం అంటే వేయించుకోడం లేకుంటే లేదు బాత్రూంలో పేపర్ ఎవడు చదవమన్నా గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీస్ పెట్టింది చూడు ఓకేనే ఐ ఆమ్ గోయింగ్ నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధికే ఈ పని వాళ్ళని ఆడుంచాలా ఆడు ఉంచాలని చెప్పేది నేను ఆ నిజంగానా నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొదటి అసలే రేపో మాపో మాపోయేదాన్ని నిన్ను షౌలు విండాలే తయారవుతారు అందరూ కోంపాలని ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తనుల తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏయ్ పేపర్ బాయ్ ఏంటి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే అం సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు ఆండర్లింగ్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకేలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలి వాళ్ళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకొని కూర్చునే అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మ్యామ్ సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి వేసుకో ఇబ్బందిగా హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో

ఈవినింగ్ వాలెట్ పార్కింగా అబ్బే అదేం లేదండి మా నాన్నకి ఈరోజు ఉంటా అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు ఓ రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకు స్వయం దూరం అని ఓకేనండి రండి కూర్చో ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా

నీ కూడా సక్సెస్ అవుతుంది ఓ షాప్ క్లోజ్ చేసింది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకెళ్ళే చేద్దాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటోకి అదృష్టం నన్నెక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవ్ ఏమైంది చ నా బ్యాడ్ ట్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఉంది కానీ ఒక ఇల్లు మాత్రం అసలు సస్తాలో చిందిరా మూడు బైకులు వెళ్దాం ఇప్పటికి ఇప్పుడు బైక్ వెళ్ళి వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్న నమస్తేనా నమస్తే తమ్ మేం బాగున్నా బావునా అన్నా ఒక చిన్న హెల్ప్ చెప్పు రవి ఒక్కసే నీ బైక్ కావాలి అరే తీసుకోపోతామి ఎండొచ్చిన మానొచ్చిన టైం టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ చెప్పు సరే సరే అంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ అర్జెంట్ అర్జెంట్గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీయే నీదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్కి వెళ్ళకుండా బొకే రెడీ వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దణ్ణలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చే రవి ఏమైంది రవి ఐ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోనీ నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనిగానే కంగారు పడే ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా